హలో అండి, నేను మీ Mounika. Welcome to my channel Viraj cooking and vlogs. ఈరోజు మనం సంక్రాంతికి ఎంతో స్పెషల్గా చాలామంది చాలామంది ఏంటండి అందరూ చేసుకునే స్పెషల్ వంటకం ariselu. ఈ అరిసెల్ని సింపుల్గా ఈజీగా ఎలా చేసుకోవాలో నేను ఇప్పుడు చూపిస్తాను. ariselu అంటే అమ్మో పాకంతో పని కుదరదు, మాకు పాకం సరిగ్గా రాకపోతే ariselu సరిగ్గా రావు, ఇలాంటి భయాలు ఏం అవసరం లేదండి. నేను చెప్పే ఈ చిన్ని చిన్ని tips అన్నింటినీ ఫాలో అవుతూ ఎవరైనా ariselu చేసేసుకోవచ్చు. సో మనం ఏమాత్రం ఆలస్యం చేయకుండా ariselu ఎలా చేసుకోవాలో తెలుసుకుందాం. ముందుగా ఇలా తడి బియ్య పిండిని ఇలా జల్లించుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా జల్లించుకొని పక్కన పెట్టుకున్న తర్వాత మనం ఇంకో బాండీలో రెండు కేజీల బెల్లాన్ని అయితే నేను వేసుకుంటున్నానండి. రెండు కేజీల బెల్లానికి రెండు గ్లాసుల వాటర్ అయితే వేసుకోవాలి. వేసుకొని బెల్లం కరిగే వరకు మరిగించుకోండి. ఇలాగా నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా బెల్లం కరిగే వరకు కరిగించుకోండి. మేము ఇక్కడ ఆర్గానిక్ బెల్లం తీసుకున్నామండి, అందుకే కలర్ అలా ఉంది. సో ఇలా ఇలా బెల్లం కరిగిన తర్వాత ఈ బెల్లం వాటర్ని మనం వడపోసుకోవాలి. ఇలా ఎందుకు వడపోసుకుంటున్నామంటే మనకి బెల్లం తయారు చేసేటప్పుడు కొంచెం ఇసుక, మట్టి అలాంటివి కలుస్తూ ఉంటాయి. అవి ఏమీ రాకుండా ఇలాగా బెల్లాన్ని వడపోసుకున్నాము. వడపోసుకున్న తర్వాత పాకం కొంచెం ముదురుతుంది అన్నప్పుడు కొంచెం యాలక్కాయ పొడి కూడా వేసుకొని కలుపుకోండి. పాకం మనకి అరిసెల పాకం వచ్చిందని తెలియడానికి ఇలా పక్కన ప్లేట్లో కొంచెం వాటర్ వేసుకొని పెట్టుకోండి. ముదురు ఉండపాకం కొంతమంది చేసుకుంటారు, లేత ఉండపాకం కొంతమంది చేసుకుంటారు. ariselu మెత్తగా రావాలంటే లేత ఉండపాకం చేసుకోండి. ఇప్పుడు మేము చేసుకునేది లేత ఉండపాకం. మీకు ముదురు ఉండపాకం ఇలాగా ఉండ ఫామ్ అయ్యి నిలబడాలన్నమాట వాటర్లో. ఇలాగ వచ్చిన తర్వాత మనం పిండిని అయితే వేసుకొని కలుపుకోవచ్చు. మీకు కొంచెం క్రిస్పీగా గట్టిగా కావాలి అనుకుంటే ఇదే పాకాన్ని ఇంకొంచెం ముదరనివ్వండి, అంటే ఉండ అనేది గట్టి పడాలన్నమాట. ఇలా మెత్తగా సాఫ్ట్గా కాకుండా గట్టి పడాలి. అలాగైన తర్వాత మీరు ఇలా పాకాన్ని స్టవ్ నుంచి కింద దింపి అందులో నెయ్యి వేసుకొని కలుపుకోండి. మేము దాదాపు మూడు టేబుల్ స్పూన్ల నెయ్యి అయితే వేసుకున్నాము. ఇలా వేసుకొని కలుపుకున్న తర్వాత మనం ముందుగా జల్లించి పక్కన పెట్టుకున్న పిండి ఉంటుంది కదండి, ఆ పిండిని అయితే మనం ఇలా కొంచెం కొంచెంగా వీడియోలో చూపిస్తున్నట్టుగా వేసుకొని కలుపుకోవాలి. ఈ పిండి మేము తడి బియ్య పిండిని వాడుతున్నాం. మేమే కదండి, అందరూ తడి బియ్య పిండినే వాడతారు. ఈ తడి బియ్య పిండి మనం ఎలా చేసుకోవాలంటే బియ్యాన్ని ఒక రోజంతా నానబెట్టి వాటిని వడపోసి మిల్లుకి పంపిస్తే వాళ్ళు పిండాడిస్తారనమాట. ఇలాగా పిండంతా వేసుకొని కలుపుకున్న తర్వాత ఇలా ఉండ చేస్తే చూసారు కదా ఎలా నిలబడుతుందో, ఇలా నిలబడితే సరిపోతుంది. ఈ పిండిలోనే మేము నువ్వులను కూడా వేసుకొని కలిపేసుకున్నాము. ఇలా చేసుకున్న తర్వాత ఈ పిండిలో మనం కొంచెం నూనెనైతే వేసుకోవాలి. నూనెనైతే వేసుకొని ఒత్తుకోండి. ఎందుకంటే ఈ పిండి అనేది పైన లేయర్ అంతా డ్రైగా అవ్వకుండా మనకి ఉండటానికి వేసుకుంటామన్నమాట. ఇలా నేను చూపిస్తున్నట్టుగా ఆయిల్ని వేసుకోండి. దీన్ని చలివిడి అంటారండి, బెల్లం చలివిడి అంటారు.
ఈ చలివిడిని ఇప్పుడు మనం ఆయిల్ వేసి ఒత్తుకున్నాక నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా కొంచెం కొంచెంగా ఉండల్ని తీసుకొని మీకు అరిసెలు ఏ సైజులో కావాలో దాన్ని బట్టిగా ఉండల్ని చేసుకోవాలి. ఇలా ఉండల్ని చేసుకొని మనం చిన్న చిన్నగా కట్ చేసుకొని ఉన్న పేపర్ ముక్కల మీద అయితే ఇలా చేసుకోవాలి. పేపర్ని ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకొని వాటిపైన ఆయిల్ అప్లై చేసి నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా ఉండనైతే అరిసెలా ఒత్తుకోండి. అన్ని వైపులా సమానంగా ఒత్తుకోండి. మరీ లావుగా కాకుండా మరీ సన్నగా కాకుండా నేను వీడియోలో చూపిస్తున్నంత మందంగా ఒత్తుకున్నట్టయితే మీకు అరిసె అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా చేసుకున్న తర్వాత బాగా కాగిన ఆయిల్లో ఇలా అరిసెల్ని వేసుకోండి. ఇలా వేసిన తర్వాత పొంగింది చూసారా? ఇలా పొంగినట్టయితే మీరు చేసుకున్న చలివిడి అనేది పర్ఫెక్ట్గా ఉన్నట్టు. ఇలా పొంగితే మీకు అరిసెలన్నీ చాలా బాగా వస్తాయి. ఇలాగా రెండు వైపులా వేపుకున్న తర్వాత అరిసెల్ని నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ అరిసె అబ్బకలు ఉన్నాయి కదండి, వీటి రెండిటి మధ్యలో పెట్టి బాగా ఒత్తుకోవాలి. బాగా ఒత్తుకొని తీసుకున్నట్టయితే మనకి అరిసెలు పీల్చుకున్న ఆయిల్ అంతా వదిలేస్తుంది. ఇప్పుడు నేను చూపిస్తున్నాను చూసారా, అలా రెండింటి మధ్యలో బాగా ఒత్తుకొని పక్కన పెట్టుకోండి. చూసారు కదా, ఇలాగే మిగతా అరిసెలన్నింటినీ కూడా చేసేసుకోండి. అంతేనండి, చాలా సింపుల్. అరిసెలు చాలా ఈజీగా చేసుకోవచ్చు నేను చెప్పే టిప్స్ని ఫాలో అయినట్టయితే. చూసారు కదా, నచ్చిందా? నచ్చినట్టయితే మీకు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఆల్ నోటిఫికేషన్ని ఆన్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో మన వీడియోస్ని షేర్ చేయండి. అలాగే ఒక లైక్ చేయండి. Thank.